హాయ్ అండి, ఈరోజు మనము కోడిగుడ్డు టమోటా కర్రీ వండుకుంటున్నామండి. అయితే మనము చాలా ఫాస్ట్గా మనకు కర్రీకి ఏదైనా కావాలనుకుంటే మన కోడిగుడ్డు టమోటా కర్రీ బాగుంటుందండి. ఆఫీస్కి కానీ స్కూల్ పిల్లలకు కానీ మనము ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి ఎందుకు లేటు, ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం. చూడండి, ఫస్ట్ నేను ఆరు కోడిగుడ్లు ఉడకపెట్టుకుంటున్నానండి. ఉడక కోడిగుడ్డు మనం ఉడకపెట్టుకునేటప్పుడు నీళ్ళల్లో కాస్త సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకుంటే పెంకులు అనేది, కోడిగుడ్డు పెంకులు అనేది ఫ్రీగా వస్తాయి. ఇప్పుడు మనము కాస్త నూనె పోస్తున్నానండి. ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ తాలింపు గింజలు. చూడండి, మనకు తాలింపు గింజలు లైట్గా వేగినాయండి. ఇప్పుడు నేను నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ మనము ద్వారగా వేపుకుందామండి. ఒక మూడు పచ్చిమిర్చి అండి. చూడండి, రెండు రెబ్బలు కరివేపాకు వేస్తున్నానండి. రెండు చిన్నుల్లిపాయలు, చిన్న సైజు అల్లం ముక్క సన్నగా కట్ చేసుకున్న ముక్కు పీసెస్ వేస్తున్నానండి. తగినంత సాల్ట్ వేసుకుందామండి. చూడండి, నేను పెద్ద సైజు టమోటాలు ఒక ఐదు సన్నగా కట్ చేసుకున్నవి వేస్తున్నానండి. ఇవి కూడా మనము బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, మనం ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గపెట్టుకుందాం టమోటా. మన కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు అలా పెంకులు ఒలుచుకొని నీళ్ళల్లో వేసుకుందాం. నీళ్ళల్లో వేసుకుంటే ఏమవుతుందంటే గుడ్డుకి ఏమన్నా ఎక్స్ట్రా పెంకులు ఉంటే ఆ నీళ్ళల్లో పోతాయండి. అందుకని సపరేట్ నీళ్ళలో వేస్తున్నా. చూడండి, మనం విడిగా నీళ్ళలో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ కోడిగుడ్లు సపరేట్ ఒక ప్లేట్లో వేసుకుందాం. ఒకవేళ సాల్ట్ ఎక్కువైనా సరే కోడిగుడ్లలో సాల్ట్ కూడా తగ్గించే అవకాశం ఉంటుంది. మనము పసుపు ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. బాగా మగ్గింది. ఇప్పుడు మగ్గినప్పుడు చూడు కారం వేస్తున్నామండి. మన పిల్లలకు తినేంత తగినంత కారం వేసుకుందామండి. అలాగే ఒక అర స్పూను ధనియాల పొడి, చూడండి, మసా మనకు మసాలా అనేది హెవీ లేకుండా సింపుల్గా పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. అందుకే నేను కోడిగుడ్డు టమోటా కర్రీ ఈరోజు మీకు రెసిపీ చూపిస్తున్నానండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, మనకు టమోటా బాగా మగ్గింది కదా. మనకు లైట్ గ్రేవీ రావాలి కాబట్టి ఒక అర గ్లాసు నీళ్లు పోస్తున్నానండి. నీళ్లు పోసి బాగా మగ్గపెట్టుకుందాం. అప్పుడు మనకు లైట్ గ్రేవీ టైప్ వస్తుంటుందండి. మనం నీళ్ళు పోసాం కదండి అర గ్లాసు. ఇప్పుడు బాగా ఉడకనిద్దాం దగ్గరగా. అలాగే సాల్ట్ సరిపోలేదండి, మనం ముందుగా సాల్ట్ వేసుకున్నాం, సరిపోలేదు, ఇంకాస్త సరిపడా సాల్ట్ వేస్తున్నాం.
గ్రేవీ
చాలా బాగుంటుందండి, పిల్లలకి బాగా ఇష్టంగా తింటారండి ఎగ్ కర్రీ.
వావ్, బాగుంది బావా గ్రేవీ.
ఓకేనా? బాగుంటుంది. ఇంకాస్త దగ్గరగా వచ్చినప్పుడు మనము కోడిగుడ్లు వేయాలండి కర్రీలో.
సింపుల్గా టేస్టీగా తింటుంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్ కర్రీ మాత్రం.
సింపుల్గా
మనం ఎక్కువ ఎక్కువ హడావడి లేకుండా సింపుల్గా
చూడండి, నేను ఇప్పుడు కోడిగుడ్లు వేస్తున్నాను కర్రీలో. కోడిగుడ్లు వేసి ఒక ఐదు నిమిషాలు బాగా తిప్పుకొని మూత పెడుతున్నానండి. ఓ అలా. వావ్! చూడండి ఫ్రెండ్స్, మనకు కోడిగుడ్డు టమోటా కర్రీ రెడీ అయింది. ఇప్పుడు నేను కొత్తిమీర వేస్తున్నా. చూడండి, మనకు కోడిగుడ్డు టమోటా కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇంతే, కర్రీ చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి చేసుకొని పిల్లలకి ఇవ్వండి, చాలా బాగుంటుందండి.
సింపుల్గా బా బా చాలా బాగుంది బావా. వట్టి ధనియాల పొడితోనే ఇంత టేస్టీగా వేడి వేడి రైస్లో ఎగ్ కర్రీ సూపర్.